పాపానికి తండ్రి ఎవరు? ఈ విషయాన్ని చూద్దాం. అందరూ కూడా పాపం చేశారు, పాపం చేశారు అని అంటారు. ఈ పాపానికి తండ్రి ఎవరు అంటే పాపం ఎందుకు చేస్తూ ఉన్నారు, పాపం చేయడానికి కారణం ఏమిటి? ఇది మనం చూసేయండి విషయం. ఇక్కడ ఒక విద్యార్థి కాశీనగరంలో విద్యాభ్యాసం చేశాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినటువంటి వాడు కొత్తగా విద్యాభ్యాసం పూర్తి చేసి వచ్చాడు కదా, కాబట్టి తనకి అన్ని విషయాలు తెలుసు అనేటటువంటి ఒక స్థితిలో ఉన్నాడు, ఆ భావనలో ఉన్నాడు. నాకు అన్నీ తెలుసు, నేను చాలా గొప్ప పండితుణ్ణి అని అతను భావన చేస్తున్నాడు. చూశాడు తండ్రి, పిల్లవాడికి అహంకారం వస్తుంది, ఈ అహంకారం రాకూడదు, ఇది మంచిది కాదు, దీన్ని తగ్గించాలి అనుకున్నాడు. అందుకని కుమారుణ్ణి పిలిచి, నాయనా నీ విద్యాభ్యాసం పూర్తయిపోయింది కదా అన్నాడు. తండ్రి, నేను కాశీనగరంలో విద్యాభ్యాసం చేశాను, నేను సామాన్యంగా కాదు, నా గురువు చాలా గొప్పవాడు, నాకు అన్ని విషయాలు నేర్పించాడు, అన్ని విషయాలు చెప్పాడు, నా విద్యాభ్యాసం పూర్తి అయిపోయింది అన్నాడు. అన్ని శాస్త్రాలు చదువుకున్నాను, నేను సర్వశాస్త్ర విధుడను అన్నాడు. బాగుందిరే నాయనా, నాకు చిన్న అనుమానం వచ్చింది, దాన్ని నువ్వు ఆ సందేహం తీర్చగలవా అన్నాడు. అడగండి చెప్తాను అన్నాడు కుమారుడు. ఒక క్షణం ఆగి తండ్రి అడుగుతాడు, నాయనా పాపానికి తండ్రి ఎవరు అన్నాడు. అవక్కయ్యాడు కుమారుడు. పాపానికి తండ్రి ఎవరా? ఈ రకమైనటువంటి విద్యాభ్యాసం అనేది గురువుగారు ఎప్పుడూ చెప్పలేదే, అదేమిటో నాకు తెలియదు. ఎట్లా? ఇప్పుడేమో నేను అన్నీ తెలుసు అని చెప్పాను, తండ్రి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం నాకు తెలియటంలా. పాపానికి తండ్రి ఎవరు? అయితే అబద్ధం చెప్పలా కుమారుడు. తండ్రి, ఈ విషయం నాకు తెలియదు, మా గురువు గారు దీనికి సమాధానం చెప్పలేదు, నేను ఇప్పుడే మళ్ళీ కాశీనగరానికి వెళ్ళి ఈ విషయానికి సమాధానం ఏమిటో అడిగి తెలుసుకుని వస్తాను అని వెంటనే కాశీనగరాన్ని బయలుదేరేశాడు. అలా బయలుదేరాడు. ఆ రోజుల్లో కాలినడకనే కదా ప్రయాణం అంటే, కాశీకి వెళ్ళడం అంటే చాలా దూరం. సరే వెడుతూ ఉన్నాడు. దోవలో ఈయనకి చాలా ఆకలేసింది.
దాహం వేసింది, అలసట అనేది వచ్చింది. ఎక్కడన్నా విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నాడు. ఎక్కడ విశ్రాంతి తీసుకుంటాడు ఈ అరణ్యంలో? ఈయనకి ఆహారం ఎవరు పెడతారు? ఆలోచిస్తూ నడుస్తూ ఉన్నాడు. ఇంతలో దూరంగా ఎక్కడో ఒక చోట మిణుకు మిణుకుమంటూ ఒక దీపం కనిపించింది. అదిగో అక్కడేదో దీపం కనిపిస్తోంది, దీపపు కాంతి అనేది కనిపిస్తోంది. కాబట్టి అక్కడ ఏదో ఒక గృహము, ఒక ఆశ్రమము ఏదో ఒకటి ఉండి ఉంటుంది. ముందు అక్కడికి వెళ్ళి ఆకలి దప్పికలు తీర్చుకుందాము, కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందాము అనుకున్నాడు. వెంటనే అటువైపు పరిగెత్తాడు. ఆ దీపపు కాంతి వచ్చినటువంటి వైపుగా నడిచి వెళ్ళాడు. అక్కడ ఒక చిన్నపాటి భవనం కనిపించింది. ఆ భవనం యొక్క గేటు దగ్గరికి వెళ్ళి పిలిచాడు, అమ్మా ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని. సరే, ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఆ స్త్రీని అడిగాడు, అమ్మా నేను ఒక బాటసారిని, ఈ మార్గం గుండా వెడుతూ ఉన్నాను, నేను కాశీనగరానికి పోతున్నాను, నాకు విపరీతమైన దాహం వేస్తూ ఉన్నది, కొంచెమైనా మంచి తీర్థం ఇవ్వగలవా అని అడిగాడు. ఈ బ్రాహ్మణ్ణి చూడగానే ఆ స్త్రీ అమితమైనటువంటి ఆదరంతో ఈయన్ని ఆహ్వానించింది లోపలికి. మీరు కూర్చోండి స్వామి అంది. కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి మంచి తీర్థం పట్టుకొచ్చి ఇచ్చింది. స్వామి తమరు ఎవరు, ఎక్కడికి పెడుతున్నారు, ఏ పని మీద పెడుతున్నారు అని అడిగింది. విషయమంతా చెప్పాడు. నేను కాశీలో విద్యాభ్యాసం చేసి వచ్చాను. నా తండ్రి పాపానికి తండ్రి ఎవరు అనే ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకి సమాధానం నాకు దొరకలేదు. అందుకని ఈ సమాధానం తెలుసుకోవడం కోసం మళ్ళీ కాశీనగరానికి వెడుతున్నాను అన్నాడు. 2 క్షణాలు ఆలోచించింది ఈ వేశ్య. ఆలోచించి, ఓ బ్రహ్మచారి, పాపానికి తండ్రి ఎవరో తెలుసుకోవడానికి కాశీనగరం దాకా వెడుతూ ఉన్నావా? అంత అవసరమా? పాపానికి తండ్రి ఎవరో నేను చెప్తాను అంది. ఆశ్చర్యపోయాడు ఈ బ్రహ్మచారి. సరే, వీడు చెబుతుంది అన్నాడు కాబట్టి అలాగే చెప్పు అన్నాడు. చెబుతాను స్వామి, ఒక్క నిమిషం, ఇక్కడ నువ్వు ఈ లోపల స్నానం చేసి వచ్చి భోజనం కనుక చేసినట్లయితే, భోజనం చేసి కొద్దిసేపు విశ్రాంతి తీసుకో, నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను అంది.
నేను మీ ఇంట్లో భోజనం ఎట్లా చేస్తాను, అసలు నువ్వెవరు ఏమిటి అని అడిగాడు. ఆవిడ చెబుతుంది, నేను ఒక వేశ్యని అని చెప్పింది. నువ్వు వేశ్యవి, వేశ్య యొక్క ఇంట్లో నేను భోజనం ఎలా చేస్తాను, నేను భోజనం చేయను, నీ ఇంట్లో నేను భోజనం చేయను అన్నాడు. ఒక్క నిమిషం ఆలోచించినటువంటి వేశ్య, స్వామి నేను ఒక చిన్న మాట చెప్తాను వినండి, మీకు ఒక 100 బంగారు నాణ్యాలు ఇస్తాను, 100 బంగారు నాణ్యాలు ఇస్తాను, నువ్వు మా ఇంట్లో భోజనం చెయ్యి, నీకు కావాలి అంటే నేను సంభారాలన్నీ ఇస్తాను, బియ్యం పప్పు ఉప్పు అన్నీ కూడా నేనే ఇస్తాను, నువ్వే వంట చేసుకుని భోజనం చెయ్యి, నాకు అభ్యంతరం లేదు అంది. అలాగేను అన్నాడు బ్రహ్మచారి. సరే, ఆయన వంట చేసుకోవడానికి ఉపక్రమిస్తూ ఉన్నాడు. 100 బంగారు నాణ్యాలు ఆవిడ ఇచ్చేసింది. వంట చేసుకోవడానికి అన్ని సంభారాలు ఇచ్చింది, వంట చేసుకోవడానికి ఉపక్రమిస్తున్నాడు. ఈ సమయంలో ఆయన వంట చేసుకోకపోతూ ఉన్నటువంటి సమయంలో ఆ వేశ్య మళ్ళీ వచ్చి, స్వామి సంభారాలు ఎలాగూ నావే, నేను వంట చేస్తే వచ్చే నష్టమే ఉంది నీకు, నేను వంట చేసి పెడతాను, నువ్వే భోజనం చెయ్యి, ఈ లోపల నువ్వు స్నానం చేసి రా అంది. నువ్వు చేసిన వంట నేనెట్లా తింటాను, నీ చేతి వంట నేను తిన్ను, అది శాస్త్ర విరుద్ధం అన్నాడు. వెంటనే ఆ వేశ్య అంటుంది, ఇంకో 100 బంగారు నాణ్యాలు ఇస్తాను స్వామి, నువ్వు నేను వండిన వంట నువ్వు తిను అంది. ఒక క్షణం ఆలోచించాడు. యాచితంగా 200 బంగారు నాణ్యాలు వస్తున్నాయి, ఒకటి రెండు కాదు. అలాగేను అన్నాడు. సరే వెళ్ళాడు. మీరు వెళ్ళి స్నానం చేసిరండి స్వామి, ఈ లోపలనే వంట చేస్తాను అంది. ఆవిడ వంట చేయటం మొదలుపెట్టింది. ఈయన స్నానానికి వెళ్ళాడు. ఆయన స్నానం చేసి వచ్చేప్పటికి వీడు వంట కాస్త పూర్తి చేసి పెట్టింది. ఇప్పుడు భోజనానికి వచ్చి కూర్చున్నాడు, విస్తర వేసుకున్నాడు. ఆయన వండిన పదార్థాలు విస్తట్లో వడ్డించుకోబోతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ వేశ్య వచ్చి మళ్ళీ అంటుంది, స్వామి ఆ వంట ఎట్లాగూ నేనే చేశాను కదా, మరి నా చేత్తో వడ్డిస్తే ఇందులో ఇబ్బంది ఏమిటి? సంబారాలు నావే, వంట చేసింది నేనే, మరి నేను వడ్డిస్తే నువ్వు తినటానికి ఏమిటి ఇబ్బంది అని. లేదు, నా నియమాలు నిష్టలు ఒప్పుకోవు, నేను అలా తినను అంటాడు. అయితే ఒక పని చేద్దాం స్వామి, ఇంకో 100 బంగారు నాణ్యాలు ఇస్తాను, నువ్వు భోజనం చేయటానికి అన్నం నేనే వడ్డిస్తాను, నువ్వు భోజనం చెయ్యి అంది. ఒక్క క్షణం ఆలోచించాడు.
అయాచితంగా 300 బంగారు నాణేలు వస్తున్నాయి. బాగానే ఉంది కదా. తన ప్రశ్నకి సమాధానం కూడా దొరుకుతోంది. ఆవిడ చెప్తానంది కాబట్టి సరే నువ్వు అన్నాడు. ఈయన విస్తర ముందు కూర్చున్నాడు. ఆ వేశ్య వడ్డన చేసింది, ఈయన భోజనం చేశాడు. ఆవిడ అనుకున్నట్టుగా మళ్ళీ 100 బంగారు నాణేలు ఇచ్చింది. ఇప్పటికి ఆ వేశ్య 300 బంగారు నాణేలు ఈ బ్రాహ్మణుడికి ఇచ్చేసింది. ఈ నాణేలు తీసుకున్నాడు ఈయన. నా ప్రశ్నకి సమాధానం చెప్పు, నేను వెళ్ళిపోతాను అన్నాడు. స్వామి, నీ ప్రశ్నకి సమాధానం నేను చెప్తాను, కాసేపు విశ్రాంతి తీసుకో అంటుంది. సరేను అన్నాడు. విశ్రాంతి తీసుకున్నాడు. ఇప్పుడు లేచి మళ్ళీ అడుగుతున్నాడు, నా ప్రశ్నకి సమాధానం ఏమిటి? ఇంతవరకు నీకు తెలియలేదా స్వామి? ఏమిటి? ఏం తెలియలేదు? నువ్వు ఎంత తప్పు చేశావో, ఎంత పాపం చేశావో నీకు తెలియలేదా? ఏమిటి? నేను వేశ్యని, ఆ సంగతి నీకు తెలిసి కూడా నా ఇంట్లో మంచినీళ్ళు తాగావు. నేను చేసినటువంటి వంట, నా ఇంట్లో పదార్థాలతో నేను చేసినటువంటి వంట నా చేత్తో వడ్డిస్తే నువ్వు తిన్నావు. అంటే నీకు ఉన్నటువంటి నియమాలు నిష్టలు అన్నీ కూడా అతిక్రమించావు. నువ్వు అలా చేయకూడదు కదా, నువ్వు అలా చేయటం మహాపాపం కదా. ఒక క్షణం ఆలోచించాడు. అవును పాపమే, నేను అలా చేయకూడదు, ఇది చాలా పాపం. ఇప్పుడు ఆ వేశ్య అడుగుతుంది, నువ్వు ఈ పని చేయడానికి కారణం ఏమిటి? నా మాటను మన్నించి నేను చేసినటువంటి వంట, నేను వడ్డించినటువంటి ఆ పదార్థాలు నువ్వు తినటానికి కారణం ఏమిటి? 300 బంగారు నాణేలు. ఈ బంగారు నాణేల కోసమని నువ్వు ఈ పని చేసావు. ఇది నీ లోభత్వం. ఆ డబ్బుల కోసమని లోభత్వంతో నువ్వు ఈ పని చేసావు, నువ్వు ఈ పాపాన్ని చేసావు. కాబట్టి ఓ బ్రాహ్మణోత్తమ, పాపానికి తండ్రి ఎవరు అంటే ఇదిగోనయ్యా ఈ లోభత్వమే పాపానికి తండ్రి. ఆ లోభత్వం కనుక లేకపోతే నువ్వు ఈ పాపం చేయవు కదా. అందుకని లోభత్వమే పాపానికి తండ్రి అని చెప్తుంది. కాబట్టి పాపానికి తండ్రి ఎవరు అని అంటే లోభత్వమే పాపానికి తండ్రి.